Praise lord. దేవుని అతి పరిశుద్ధ నామముకు స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ వందనాలు తెలియచేసుకుంటున్నాను. మరొకసారి ఈ సమయానికి ఆ దేవుడు నన్ను సజీవ లెక్కలో ఉంచి కొద్ది మాటలు మీతో పంచుకునే అవకాశం నాకు కల్పించిన దేవాది దేవుడికి కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. పరిస్థితులు ఏం బాగలేదు, దినములు చాలా చెడ్డవిగా ఉన్నాయి. కరోనా కష్టకాలంలో మనం ప్రయాణం చేస్తున్నాం. చాలా జాగ్రత్తగా ఉండండి, ప్రార్థన చేసుకోండి. ఈరోజు నేను మీతో కొన్ని నిమిషాలు క్లుప్తంగా దేవుడి మాటలు నేను మీతో పంచుకుంటాను. ఏంటంటే, మన పితరులకి దేవుడు కొన్ని వాగ్దానాలు చేశాడు. వాగ్దాన భూమికి నడిపించడానికి ఒక నాయకుడిని దేవుడు ఎన్నుకున్నాడు. ఆ నాయకుడి ద్వారా ప్రజలు వాగ్దాన భూమిలోకి కనానుకి పాలు తేనె ప్రవహించు దేశానికి వెళ్ళారు. అలాగే ఆది కాండంలో కూడా దేవుడు అబ్రహాం గారిని బట్టి శారమ్మ గారికి వాగ్దానం చేశారు. అబ్రహాం గారి విశ్వాసాన్ని బట్టి, అబ్రహాం గారి స్నేహాన్ని బట్టి దేవుడు శారమ్మ గారితో ఒక వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం ఏంటంటే, తన వృద్ధురాలైనప్పటికీ బలం ఉన్నప్పుడు, సత్తు ఉన్నప్పుడు, వయసులో ఉన్నప్పుడు పిల్లలు పుడతారు. కానీ వృద్ధురాలుగా ఉన్నప్పుడు దేవుడు సంతానాన్ని కలగ చేస్తానని చెప్పి వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం చేసేటప్పుడు దేవుడు పలికిన స్పష్టమైన అద్భుతమైన కొన్ని ఆత్మీయమైన మాటలు అద్భుతంగా ఉంటాయి బైబిల్లో. ఆదికాండం 21:1 ఆ మాటలు అద్భుతంగా ఉంటాయి. నేను చదివి వినిపిస్తాను. ఆదికాండం 21:1, యెహోవా తాను చెప్పిన ప్రకారము శారాను దర్శించెను, యెహోవా తానిచ్చిన మాట చొప్పున శారా గురించి చేశాను. హల్లెలూయా. చూసారా, తాను చెప్పిన ప్రకారము శారాను దర్శించాను, తాను ఇచ్చిన మాట చొప్పున శారాను గురించి చేశాను. తాను చెప్పిన ప్రకారం, తాను ఇచ్చిన మాట ప్రకారం. అదేంటి దేవుడు మాట ఇవ్వటం ఏంటి? అబ్రహాము గారికి దేవుడికున్న స్నేహాన్ని బట్టి, అబ్రహాము గారు దేవుడి పట్ల చూపించిన విశ్వాసాన్ని బట్టి, ఎంత గొప్ప విశ్వాసం దేవుడు అబ్రహాము గారు. శారమ్మ గారి పట్ల దేవుడు చేసిన వాగ్దానాన్ని నెరవేర్చారు వృద్ధురాలప్పుడు. మరి ఈ రోజుల్లో 40 సంవత్సరాలకు అన్నీ అయిపోతున్నాయి. 20 సంవత్సరాలకి 10 సంవత్సరాలు పెళ్లి చేసుకోవడం, పిల్లలు కనటం, పిల్లలు పుట్టడం, వాళ్ళకి పెళ్లి చేయటం, 50 సంవత్సరాలకి వృద్ధాప్యంలో పడిపోతున్నాం. రోగాల బారిన పడడం, చిన్న చిన్నవి రావటం జరుగుతున్నాయి మనుషులు. కానీ అప్పటి దేవుడు ఆరోగ్య రహస్యం చూసారా? వృద్ధురాలుగా ఉన్నప్పటికీ శారమ్మ గారిని దేవుడు దర్శించి బిడ్డనిచ్చాడు. శారమ్మ నమ్మలేదు, వయసు అయిపోతుంది, ముసలితనం ఉన్నది, సత్తువ లేదు, బలము లేదు అనుకుని ఉంది. కానీ శారమ్మ గారి విషయంలో దేవుడు అలాగా చేయలేదు, వాగ్దానం చేశాడు. ఎందుని బట్టి? అబ్రహాము గారి విశ్వాసాన్ని బట్టి, దేవుడు చూపిస్తున్న ప్రేమను బట్టి. అబ్రహాము గారి పట్ల దేవుడు ఎంత ప్రేమ కలిగిన వాడంటే, సంతానాన్ని అభివృద్ధి కలుగజేసేది ఎవరు? మనిషి కాదు, దేవుడు.
గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానమని మన లేఖనాల్లో చూస్తాము. అబ్రహాము గారి పట్ల దేవుడు వాగ్దానం నెరవేర్చారు. శారమ్మ గారి పట్ల వాగ్దానం నెరవేర్చారు. మరి వాగ్దానం చేయటానికి గల కారణం ఏంటి? విశ్వాసం. దేవుడు మన పట్ల ప్రామిస్ నెరవేర్చాలంటే మనకు ఉండవలసింది ఏంటి? నిరీక్షణ. విశ్వాసం, నిరీక్షణ ఉంటే దేవుడు మన పట్ల చేసిన వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. మరి ఎంత గొప్ప దేవుడు! నిజమైన దేవుడి యొక్క అద్భుతాలు ఇలాగే ఉంటాయండి. మనం నిరీక్షణ కలిగి దేవుని ఆరాధిస్తూ, విశ్వాసం కలిగి దేవుడి పట్ల మనం ఆలోచన కలిగి ఉన్నప్పుడు, దేవుడు ఖచ్చితంగా మన పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నప్పుడు, ఆ ప్రణాళిక మాట దేవుడు ఇచ్చినప్పుడు ఆ మాట చొప్పున దేవుడు దర్శిస్తాడు. వాగ్దానం చేసిన దేవుడు ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ఆయన మాట తమ మనిషి కాదు. ఆయన మాట తప్పటానికి, ఇచ్చిన మాట తప్పేదానికి ఆయన మనిషి కాదు. ఇచ్చిన మాట నెరవేర్చుకుని ఉండటానికి, ఆయన మొహం చాటేయడానికి ఆయన మనిషి కాదు. మనుషులు మాట ఇస్తారు, మొహం చాటేస్తారు. మనుషులు మాట చెప్తారు, దాట వేస్తారు. మనుషులు మొహం మీద తలుపులు వేయచ్చు, మాట ఇచ్చి ఇచ్చి నెరవేర్చలేకపోవచ్చు. కానీ దేవుడు మాట ఇచ్చినప్పుడు ఖచ్చితంగా నెరవేర్చే దేవుడు. హల్లెలూయా. మరి అటువంటి అద్భుతమైన దేవుడిని మనం ఆరాధిస్తున్నప్పుడు మనం దేవుని పట్ల మనం ఎలాగా నమ్మకం కలిగి ఉంటాం? నా దేవుడు నాకు మేలు చేస్తాడు, నా దేవుడు నాకు కృప చూపిస్తాడు, నా దేవుడు నాకు ఆయుష్ ఇస్తున్నాడని మనం నమ్ముతున్నామా? నమ్ముట నీ వల్ల అయితే సమస్తము సాధ్యం. మరి అటువంటి దేవుడు మనం ఆరాధించడం మనం ఎటువంటి విశ్వాసం కలిగి ఉండాలి? శారమ్మ నమ్మలేదు, కానీ మనం నమ్మాలి. శారమ్మ వృద్ధాప్యాన్ని బట్టి నమ్మలేదు, కానీ మనకి దేవుడు ఇటువంటి అద్భుతాలు చేస్తున్నప్పుడు అసలు మన పుట్టుక ఒక అద్భుతం. హల్లెలూయా. మరొక వాక్య భాగంలోని వెళ్ళి కొన్ని క్లుప్తమైన మాటలు నేను మీకు చెప్పి నేను ముగిస్తాను. కీర్తనలు 62:8లో ఒక అద్భుతమైన మాటలు ఉంటాయండి. 62:8లో నేను చదువుతాను. 62:8లో, జనులారా ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి, ఆయన సన్నిధి నీ హృదయంలో కుమ్మరించుడి, దేవుడు మనకు ఆశ్రయము. హల్లెలూయా. ఇక్కడ దావీదు భక్తుడు గారు స్పష్టంగా ఒక మాట చెప్తున్నాడు, జనులారా ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి. ఎవరు ఎందు నమ్మిక ఉంచాలి మనం? మనుషులు ఎందు నమ్మిక ఉంచాలా? మాట ఇచ్చి తప్పే మనుషులు ఎందు నమ్మిక ఉంచాలా? మాట ఇచ్చి నెరవేర్చకుండా ఆ మొహం చాటేసే మనుషుల పట్ల మనం నమ్మిక ఉంచాలి? ఎవరు ఎందు నమ్మిక ఉంచాలి? ఆయన ఎందు నమ్మిక ఉంచాలి. మనకి సమస్తం చేయగలిగిన సమర్థుడు ఎవరంటే దేవుడు. దేవుడు ఎందు నమ్మిక ఉంచాలి. ఇంకో మాట మాట్లాడుతున్నాడండి దావీదు భక్తుడు గారు, ఆయన సన్నిధిని మన హృదయములలో మీ హృదయంలో కుమ్మరించుడి, దేవుడు మనకు ఆశ్రయము. హల్లెలూయా. ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి, ఆయన సన్నిధి మీ హృదయంలో కుమ్మరించుడి. ఆయన సన్నిధి మన హృదయంలో కుమ్మరించుకోవాలి. కుమ్మరించుకోవాలంటే ఏం చేయాలి? మనం దేవుడితో ఎక్కువ గడపాలి.
గడపాలంటే ఏం చేయాలి? ప్రార్థన చేయాలి, వాక్యం చదవాలి. దేవుడు చేసిన మేలుని ఉపకారములు తలపోసుకుంటూ కృతజ్ఞత కలిగి మనం ప్రార్థన చేయాలి. ఆయన సన్నిధిని కుమ్మరించాలి. సన్నిధి అంటే ఏంటి? సన్నిధి అంటే ఏంటి? మన ఇంట్లో మనం ప్రార్థన చేసుకోవాలి. మందిరంకి వెళ్ళినప్పుడు సన్నిధిలో, దేవుడి సన్నిధిలో గడపాలి. మనం దేవుడి సన్నిధిలో గడపకుండా, దేవుడి సన్నిధిని మన పైన మనం కుమ్మరించుకోకుండా మనం ఎలా మన అద్భుతాలు చూడగలం? అద్భుతాలు రుచి చూడగలం. మన కుటుంబం ఎలాగా అభివృద్ధి చెందుతుంది, ఆశీర్వదింపబడుతుంది. వాగ్దానం ఇచ్చిన దేవుడు ఎప్పటికీ తప్పడు. వాగ్దానం చేయకుండా ఉండేవాడు కాదు, మనిషి కాదు ఆయన. మౌనంగా ఉండేదానికి ఆయన రాయి కాదు, చెట్టు కాదు, పుట్ట కాదు. చాలామంది రాళ్ళకు మొక్కుతుంటారు, రాళ్ళు దీవెనలు కావాలని. చెట్టును పూజిస్తుంటారు, ఎందుకని? చెట్టు ఆశీర్వాదాలు వస్తుంది, దీవెనలు వస్తున్నాయి. కానీ సజీవం లేని వాటికి మొక్కే కంటే సజీవుడు అయిన నా దేవుడికి మొక్కితే మన దేవుడు మన కుటుంబాల్లో ఆశీర్వదించబడతాయి. హల్లెలూయా. నమ్మిన వాళ్ళు స్తోత్రాలు చేద్దాం. హల్లెలూయా. మరి దావీదు భక్తుడు అద్భుతంగా ఈ మాట మాట్లాడుతున్నాడు కదా. ఆయన సన్నిధి మన హృదయాల్లో కుమ్మరించుకోవాలి, ఆయన యందు నమ్మికుంచాలి, ఆయన పట్ల మనకు ధైర్యం, ఆయనే మనకు ఆధారం అని చెప్పి దావీదు స్పష్టంగా ఈ మాట పలుకుతున్నప్పుడు మనం ఎందుకు పలకలేకపోతున్నాం? అంతటి విశ్వాసంగా మనం ఉండగలుగుతున్నామా? మన పితరులు ఉన్న విశ్వాసంలో మనకి 1.1% అని ఉందా? అసలు మనం 1%, 0.1% అన్న మనకుందా? ఒకసారి మళ్ళీ మనం వాక్యంలో పరిశీలన చేసుకుందాం. మనుషుల వైపు చూడటం కాదు, మనుషులు నమ్మటం కాదు, మనుషులతో నమ్మి మోసపోవటం కాదు. దేవుడు మోసం చేసే దేవుడా? మనుషులు మోసం చేస్తారేమో, మాట తప్పి మొహం చాటేస్తారేమో, మాట ఇచ్చి మొహం చూపించకుండా మనకి దాటేస్తారేమో. కానీ మన దేవుడు ఎన్నటికీ వాగ్దానం చేసిన దేవుడు, వాగ్దానం నెరవేర్చడానికి సమర్థుడు. హల్లెలూయా. మరి అద్భుతమైన మాటలు భక్తులు మాట్లాడుతున్నప్పుడు మనం ఎందుకు మాట్లాడలేకపోతున్నాం? ధైర్యంగా మనం ఎందుకు చెప్పలేకపోతున్నాం? ఎస్, నా దేవుడు నా పట్ల వాగ్దానం చేశాడు, వాగ్దానం చేసిన దేవుడు నేను ఆరాధిస్తున్నాను, పూజిస్తున్నాను, సేవిస్తున్నాను, కాబట్టి నా దేవుడు నా పట్ల చేస్తున్నా మనం ఎందుకు ధైర్యంగా ఉండలేకపోతున్నాం ఈరోజు? ఎందుకంటే మనలో కొన్నిసార్లు అభద్రతాభావం, కొన్నిసార్లు ధైర్యం లేకపోవటం, కొన్నిసార్లు ప్రార్థన చేయకపోవటం, కొన్నిసార్లు విశ్వాసం లేకపోవటం, కొన్నిసార్లు నిరీక్షణ లేకపోవటం. మరి దావీదు ఎన్ని యుద్ధాలు చేశాడు? దేవుడు దావీదుకి కొంత శ్రమకాలం, కొంత కష్టకాలం, కొంత దుఃఖ దినములు ఉన్నప్పటికీ దావీదు ఎన్నటికీ ధైర్యం కోల్పోలేదు, ఎన్నటికీ విశ్వాసంలో సడలలేదు. అందుకే హృదయానుసారుడయ్యాడు. దావీదు హృదయంలో దేవుడి సన్నిధిని కుమ్మరించుకున్నాడు కాబట్టి హృదయానుసారుడు అయ్యాడు. మరి మన హృదయంలో దేవుడి సన్నిధి కుమ్మరించుకుంటే మనం హృదయానుసారులు అవుతాము కదా. మరి ఈ లాజిక్ మనం ఎందుకు మిస్ అవుతున్నాం? దేవుడి సన్నిధి మన హృదయాన్ని కుమ్మరించుకున్నప్పుడు మనం కూడా దేవుడు హృదయానుసారులు అవుతాము కదా. మరి కుమ్మరించుకో హృదయానుసారులు ఎలాగవుతాం? హల్లెలూయా. మరి మరొక వాక్య భాగంలో చదువుకుందాం.
అపోస్తుల కార్యం 7:34-36 నుంచి నేను చదువుతాను. నేను నిదానించి చూచితిని, వారి మూలుగులు వింటిని, వారిని విడిపించుటకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను. హల్లెలూయా. అపోస్తుల కార్యం 7:34 నుంచి 36 దాకా ఈ మాట ఉంటుంది. నిదానించి చూచితిని, వారి మూలుగులు వింటిని. ఈ మాట ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తులో ఉన్నప్పుడు సందర్భంలోని మాటలండి. దేవుడు అపోస్తుల కార్యం మరొకసారి గుర్తు చేస్తారు. మన పితరుల్ని దేవుడు జ్ఞాపకం చేసుకున్న విధానాన్ని ఒక ఎగ్జాంపుల్గా మనకి ఈ మాట మనం చూసుకోవచ్చు. వారి మూలుగులు ఉంటున్నాయి. ఆ ఫరో దగ్గర చెరలో ఉన్నప్పుడు ఇజ్రాయెల్ ప్రజలు చాలా కష్టాలు, నష్టాలు, బాధలు, ఏడుపులు, శ్రమలు పడ్డారు. వారి మూలుగులు దేవుడు విన్నారంట. మరి మన మూలుగులు దేవుడు వినడా? నిదానించి దేవుడు చూస్తున్నప్పుడు మనం ఎలా ఉండాలి? ధైర్యంగా ఉండాలి కదా. మరి మనం యాచన చేస్తున్నాం, మూలుగుతున్నాం, ప్రార్థన చేస్తున్నాం, కానీ మన ప్రార్థనకి జవాబు రావట్లేదని మనం అధైర్యపడుతున్నాం కదా. ఎందుకు అధైర్యపడుతున్నాం? మరి దేవుడు నిదానించి చూసి తగిన కాలం ముందు, తగిన సమయం ముందు మనకు ఉత్తరం ఇచ్చే దేవుడు. ఆయన సమాధానం చెప్పుకొని మౌనంగా ఉండడు. నిదానంగా ఏ సమయంకి ఏది ఇవ్వాలో అదే ఇచ్చే దేవుడు. హల్లెలూయా. మూలుగులు విన్న దేవుడు వాటికి ఆన్సర్ ఇవ్వకుండా ఉంటాడా? నువ్వు ప్రార్థన చేసేటప్పుడు నీ కన్నీరు దేవుడు చూస్తున్నప్పుడు సమాధానం ఇవ్వకుండా ఉంటాడా? ఎందుకు ఇవ్వకుండా ఉంటాడు? ఇస్తాడు ఖచ్చితంగా. కాకపోతే మనం నమ్మాలి, మనం ఓపిక పట్టాలి, వెయిట్ అండ్ సీ, నిదానించి చూడాలి. నువ్వు ప్రార్థన చేయి, ప్రతిఫలం ఆశించు. ప్రార్థన చేయకుండా ప్రతిఫలం నువ్వు ఆశించు ఉపయోగం లేదు. నథింగ్ బట్ వేస్ట్. అది నువ్వు విశ్వాసంతో కూడిన ప్రార్థన విజయాన్ని అందించింది. విశ్వాసంతో కూడిన యాకోబు గారు రాత్రంతా పోరాడారు, విశ్వాసంతో, దుఃఖంతో, కన్నీటితో పోరాడారు. పేరు మార్చబడ్డాడు, ఇశ్రాయేలీయులుగా పేరు మార్చబడ్డాడు, ఒక మోసగాడు. మరి మనం కూడా అటువంటి ప్రార్థన చేస్తున్నామా? యాచన చేస్తున్నామా? ప్రజలు యాచన నేను చూచితిని, నేను వింటిని అన్నాడు. మరి విన్న దేవుడు మౌనంగా ఉంటాడా? మన దేవుడు కొన్నిసార్లు మనకి సమాధానం లేటుగా వచ్చినా కానీ సమాధానం రావటం పక్కా. ఖచ్చితంగా దేవుడు సమాధానం ఇస్తాడు. హల్లెలూయా. మరి మరొక వాక్యం భాగంలోనికి వెళ్దాం. సంఖ్యాకాండం 23:19 ఈ మాటలు ఉంటాయి. ఆయన చెప్పి చేయకుండునా, ఆయన మాట ఇచ్చి స్థాపింపకుండునా. చూసారు, అద్భుతమైన మాట. ఆయన చెప్పి చేయకుండునా అంటే మాట ఇచ్చి తప్పేవాడా మన దేవుడు? మాట ఇచ్చి చేయకుండా ఉండేవాడా? కాదే. ఇజ్రాయెల్ ప్రజల పట్ల ఆయన చేసిన వాగ్దానం నెరవేర్చే దేవుడు. మోషే గారి ద్వారా ఇజ్రాయెల్ ప్రజలను విడిపించాడే, మాట ఇచ్చిన దేవుడు. మోషే గారి పట్ల దేవుడు మోషే గారి ద్వారా ఇజ్రాయెల్ ప్రజల్ని పాలు తేనె ప్రవహించే దేశానికి తీసుకెళ్ళాడే, మాట ఇచ్చాడు. ఇచ్చిన దేవుడు ఖచ్చితంగా చేస్తాడు. ఇంకో మాట, ఆయన మాట ఇచ్చి స్థాపింపకున్నా అంటే ఫిక్స్. ఆ మాట it's fix, అంతే, ఫిక్స్ అయిపోవటమే, తప్పేవాడు కాదు. మనం ఓపిక పట్టాలి, స్థాపింప. అసలు ఆయన మాట ఇచ్చంటే అంతే.
అసలు అక్కడ మాట మనం అర్థం చేసుకోవాల్సిన ఆత్మీయమైన అర్థం ఏంటంటే, స్థాపింపకుండునా అంటే ఇక్కడ అసలు ఇంకా అయిపోయినట్టు, ఇంకా it's over, game over అన్నట్టు ఓవర్ అయిపోయింది, చేసేసాడు దేవుడు. కానీ మనం నిరీక్షణ కలిగి విశ్వాసం కలిగి ఉన్నప్పుడే ఆ వాగ్దానాన్ని మనం పొందుకోగలం. దేవుడు మన పట్ల చేసిన వాగ్దానాన్ని పొందుకోవాలంటే మనం నమ్మాలి, విశ్వసించాలి, నిదానంగా ఉండాలి. అలాగని దేవుని దూషించకూడదు. ప్రభువా నా ప్రార్థన వినట్లేదా, ప్రభువా నా మూలుగు నువ్వు వినట్లేదా, ప్రభువా నేను యాచన చేస్తున్నాను, నా యాచన చూడట్లేదా ప్రభువా అని అనకూడదు. ఎప్పుడైతే విశ్వాసంతో కూడిన నిరీక్షణతో కూడిన ప్రార్థన దేవుడి సన్నిధికి వెళ్తుందో ఖచ్చితంగా జవాబు వస్తుంది. స్థాపించే దేవుడు. మరి ఆయన చెప్పి చేయకుండా అనే ఒక మాట మనం వింటున్నామంటే ఆయన చెప్పి చేయకుండా ఉండేవాడా? కాదే, ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ఒక వాగ్దానం, ఒక ప్రామిస్ చేశాడు అని అంటే దేవుడు ఖచ్చితంగా చేసే దేవుడు, చేయకుండా దాటి వేసేవాడు కాదు. ఈరోజు నువ్వు దాటిపోదు, నన్ను ఆశీర్వదించింది, నిన్ను వదిలిపెట్టనన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు ఆశీర్వదించాడా లేదా? మనల్ని ఎందుకు ఆశీర్వదించలేకపోతున్నాం? మనం ఆశీర్వాదాలు ఎందుకు పొందుకోలేకపోతున్నాం? మనం దీవెనలు ఎందుకు పొందుకోలేకపోతున్నాం అంటే మనం పట్టుకోవట్లేదు దేవుణ్ణి, ఆయన పాదాలు పట్టుకోవట్లేదు. మనం ప్రార్థన చేస్తున్నాం కానీ దేవుడు పాదాలు పట్టుకోవాలి, ఉపవాసంతో పట్టుకోవాలి, నిరీక్షణతో పట్టుకోవాలి, అసలుకి యాచనతో పట్టుకోవాలి. మరి మనకున్నదా? మన పితరులు విశ్వాసంతో నిరీక్షణతో పట్టుకున్నారు, ప్రతిఫలం పొందుకున్నారు, జవాబులు పొందుకున్నారు, వాగ్దానాన్ని వాళ్ళ కుటుంబాల్లో వాళ్ళ తరతరాల్లో వాగ్దానాన్ని స్థిరపరచుకున్నారు. మరి దేవుడిచ్చే వాగ్దానం మనం స్థిరపరచుకోండి. మనం ఏం చేయాలి? నిరీక్షణతో కూడిన విశ్వాసంతో కూడిన ప్రార్థన చేయాలి. అటువంటి ప్రార్థన చేద్దామా? మరి అయితే ఈరోజు ఈ కరోనా కష్టకాలంలో ఉన్నాం. దేవుడు మన సజీవ లెక్కలో ఉంచాడు. ఎందుకు? మన పట్ల ఆయనకున్న వాగ్దానం ఉంది కాబట్టి, స్థిరపరచబడింది కాబట్టి స్థిరంగా మనం ఉండగలుగుతున్నాం ఈ భూమి మీద. మనకి ఇంకా ఈ భూమి మీద నూకలు ఉన్నాయి. లేకపోతే మనం ఎప్పుడు మట్టిలో కలిసి కానీ మనకంటే గొప్పవారు, మనకంటే జ్ఞానులు, విద్యావేత్తలు, చదువుకున్నవారు, డబ్బున్న వాళ్ళు కలిసిపోతున్నారు కరోనా బారిన పడి. కానీ మనము మన కుటుంబాలు ఇంకా అలాగ ఉన్నాయంటే ఆయన ఉచితమైన కల్వరి కృప చేత మనల్ని కాపాడుతాడు. ఆయన వాగ్దానం మన పట్ల స్థిరపరచబడినది కాబట్టే సజీవ లెక్కలో ఉన్నాం. ఎస్, ఆయన మన పట్ల స్థాపించాడు వాగ్దానం, స్థిరపరిచాడు మనకి వాగ్దానం. స్థిరపరిచిన వాగ్దానాన్ని మనం పొందుకుంటున్నప్పుడు మనం దేవుడి పట్ల ఇంకా విశ్వాసంతో నిరీక్షణతో ముందుకెళ్దాం, ముందుకు సాగుదాం. ఆ తప్పులే ఉంటే, నేను చెప్పిన ఈ మాటలు తప్పులే ఉంటే నన్ను క్షమించండి, నాకు చెప్పండి, నన్ను సరిచేయండి. దేవుడు ఈ కొద్ది మాటలు మన వినికిడిలో దీవించుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన, ముగింపు ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. ప్రేమ స్వరూపి పరిశుద్ధాత్మ దేవ, నీ కృపకు, నువ్వు చేస్తున్న మేలుకు కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. అయ్యా, ఎట్టి వాడిని మట్టి వాడిని దుమ్ముకు ధూళికి సమానమైన నన్ను ప్రభా సజీవుల గురించి ఈ కొద్ది మాటలు ప్రభా, అయ్యా నా ద్వారా ప్రభా ఈ మాటలు నేను చెప్పిన విధానాన్ని బట్టి ప్రభా, అయ్యా నన్ను క్షమించండి, తప్పుంటే క్షమించండి ప్రభా. ఈ నా మాటలు నా మాటలు కాదు ప్రభా, నీ మాటలు ప్రభా. అయ్యా ఆశ కలిగిన ప్రాణం తృప్తిపరిచే గొప్ప దేవుడు ప్రభా. అవును ప్రభా, అయ్యా ఈ మాటలు ఎవరైతే వింటున్నా వారి కుటుంబాల్లో వాళ్ళకున్న అవసరతలు అక్కరలు తీర్చండి ప్రభా. ఈ కరోనా కష్టకాలం నుంచి అందరినీ కాపాడండి. ఎక్కడైతే కుటుంబాలు ఉన్నాయి, ఎక్కడైతే ఈ ప్రోగ్రాం చూసినా వారి కుటుంబాలు అందరూ మీరు కాపాడండి, క్షేమము దయచేయండి ప్రభా. ధైర్యం తెచ్చుకోండి, విశ్వాసంగా మా దేవుడు మాకు వాగ్దానం చేసిన దేవుడు, ఆ వాగ్దాన్ని మా పట్ల స్థిరపరిచాడని నమ్మి ప్రభువా జీవించే భాగ్యానికి దయచేయమని, కృపకు పాత్రలు చేయని, కృపాక్షేమాలు వాళ్ళ వెంట రావాలని ప్రభా అయ్యా నీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ అయ్యా దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామమున పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise Lord. మంచిదండి.